హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నమస్కారం అండి. నా పేరు శశిధరన్, Senior Travelling Inspector of Accounts, head క్వార్టర్స్లో పనిచేస్తున్నాను. అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఆడిటర్ అని కూడా అంటారు. ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే కార్మిక్ సంఘ్ జనరల్ సెక్రటరీగా ఈరోజు గుంతకల్ డివిజన్ రావడం జరిగింది. రేపు 4, 5, 6 తేదీల్లో జరగబోయే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో, గుర్తింపు ఎన్నికలు, దాని ప్రచారం అర్థంగా నేను గుంతకల్ డివిజన్ పర్యటన జరపడం జరిగింది. ఈరోజు గుంతకల్, గుత్తి మన డ్రిల్ షెడ్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ ఎన్నికలు ఎట్లా ఉందంటే, 2007లో ఫస్ట్ టైం ఇండియన్ రైల్వేస్లో ఫస్ట్ టైం ఎన్నికలు అనేది తీసుకొచ్చింది భారతీయ రైల్వే మజ్దూర్ సంఘ్. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి, మాకు కూడా, మేము కూడా రైల్వేలో పనిచేస్తాము, మాకు కూడా అవకాశం కావాలి అని చెప్పేసి, ఈ రెండు యూనియన్లకే కాకుండా మాకు కూడా అవకాశం కావాలంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఎన్నికలు పెట్టించాము. ఫస్ట్ టైం అసలు ఈ ఎన్నికలు పెట్టించింది రైల్వేస్లో భారతీయ రైల్వే మజ్దూర్ సంఘ్ ఏదైతే మా ఫెడరేషన్ ఉన్నదో అది. సో 2007లో ఎలక్షన్స్ అయినాయి, 2013లో ఇంకోసారి ఎలక్షన్స్ అయినాయి. కానీ ఆ 13 తర్వాత 11 ఏళ్ళ ఇప్పటివరకు ఎలక్షన్స్ లేవండి. మళ్ళీ ఈ ఎలక్షన్స్ కూడా సో కర్ణాటక హైకోర్టు అలాగే ఢిల్లీ హైకోర్టు కోర్టు ఆదేశాల ప్రకారంగా ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్కి 2013లో ఇంతకుముందు జరిగిన ఎలక్షన్స్కి చాలా తేడా ఉందండి. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈసారి మాకు మెయిన్గా చెప్పాలంటే ఆల్ ఇండియా SC ST association వాళ్ళు చాలా ఓపెన్గా సపోర్ట్ అనేది డిక్లేర్ చేయడం జరిగిందండి. అలాగే మిగతా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఆల్ ఇండియా OBC association, తర్వాత ట్రాక్ మెయింటెనెన్స్ అసోసియేషను. రైల్వేలో మన సౌత్ సెంట్రల్ రైల్వేలో రెండు ట్రాక్ మెయింటెనెన్స్ అసోసియేషన్స్ ఉన్నాయి. ఆ రెండు కూడా మాకే సపోర్ట్ చేస్తున్నారు. All India Railway Engineers Federation, ఎస్ఎస్సీలు, జేఈలు ఉన్న ఎవరైతే ఉన్నారో ఇంజనీర్స్ ఫెడరేషన్ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ట్రైన్ కంట్రోలర్స్ అసోసియేషను, అలాగే సిఎల్ఐస్ అసోసియేషను, అలాగే Non Gazetted Traffic Cadre Union అని చెప్పి అదొకటి. తర్వాత వికలాంగుల ఏదైతే అసోసియేషన్ ఉందో వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేయడం జరిగిందండి. సో ఇది ఒక చాలా రేర్ ఆపర్చునిటీ. ఎందుకంటే రైల్వేస్లో ఎన్నో ఎన్నికలు వచ్చినాయి, సిసిఎస్ కానివ్వండి, లేకుంటే ఇది కానివ్వండి, ఎన్నో ఎన్నికలు వచ్చినాయి. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి ఒక డెడ్లీ కాంబినేషన్ అనేది ఎప్పుడు రాలేదండి. ఒకే ఒక యూనియన్కి ఒక పక్కన ఎస్సీ ఎస్టీ, ఒక పక్కన ఓబీసీ, ఒక పక్కన ట్రాక్ మెయింటెనెన్స్, ఒక పక్కన వాళ్ళ బాసులైన ఎస్ఎస్సీలు సపోర్ట్ చేయడం అనేది ఇది మొట్టమొదటిసారిగా ఇంత వీళ్ళందరూ సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. అందరూ ఆశీర్వాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి మేము రికగ్నిషన్లోకి వస్తామని, గుర్తింపులోకి వస్తామనేది మాకు 100% నమ్మకం ఉందండి. ఇప్పుడు నేను నిన్న నా రాయనపాడులో ఉన్నాను, ఈరోజు గుంతకల్లో ఉన్నాను, రేపు కాజీపేట వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంప్లాయీస్లో ఒక మార్పు అనేది ఒకటే వినిపిస్తుందండి. మార్పు కావాలి, మార్పుకి టైం అయింది అని చెప్పేసి. సో 100% ఈసారి మార్పు అనేది వస్తుంది, మాకైతే నమ్మకం ఉంది. 100% మేము పాజిటివ్గా ఉన్నాము ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకొకటి విషయం చెప్పాల్సింది ఏంటంటే, All India SC ST Association national president గారు భైరవ గారు కూడా మా స్టేజ్ మీద ప్రకటించడం జరిగింది. ఇప్పుడు వరకు ఎక్కడ కూడా ఏ ఎలక్షన్లో కూడా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఎవరినైతే సపోర్ట్ చేశారో వాళ్ళు గెలిచిన చరిత్రనే ఉంది. కాబట్టి ఈసారి కూడా అదే జరుగుతుందని మాకు కూడా నమ్మకం ఉంది 100%గా. సో ఇక్కడ కూడా అదే చూస్తున్నాము. ఇక్కడ కూడా చాలా సపోర్ట్ మాకు వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము అక్కడ లోకల్ అసోసియేషన్ బాడీ ఏదైతే ఉన్నదో వాళ్ళని కలవడము జరగడము. ఈరోజు కూడా గుత్తి వర్క్షాప్లో కూడా నాయక్ గారు మిగతా వాళ్ళందరూ కూడా మాతో తిరిగారు, అందరినీ కల్పించారు, అది ఇంట్రొడ్యూస్ చేశారు. చాలా బాగా ప్రచారం అనేది చేశాం మేము. అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు కాజీపేట కానివ్వండి, లాలాగూడ వర్క్షాప్ కానివ్వండి, ప్రతి చోట మాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సో డెఫినెట్లీ ఇది ఏదైతే ఉందో ఈ యొక్క సపోర్ట్ అనేది రేపు ఈ 15 రోజులు ఈ ఎలక్షన్ వరకు కాదండి, ఇది నెక్స్ట్ మన రాబోయే కాలంలో. ఎందుకంటే నేను అందరికీ అదే చెప్తూ ఉంటాను, ఈ రెండు గుర్తింపు పొందిన ఈరోజు ఉన్న unions, that is the history of South Central Railway. DMRKS is the future. ఫ్యూచర్లో డిఎంఆర్కేసే ఉంటుందండి, ఇదే మెయిన్ యూనియన్గా ఉంటుంది. కాబట్టి అసలు నేను ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నా, ఎందుకంటే వాళ్ళు మంచి డెసిషన్ తీసుకున్నారు, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు, రైట్ యూనియన్తోని వాళ్ళు రావడం జరిగింది. ఎందుకంటే మన ఫ్యూచర్ అనేది ఈ యూనియనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంట్తోని ఏదైనా మాట్లాడి ఏదైనా సాధించాలంటే ఒకే ఒక బీఆర్ఎంఎస్కే సాధ్యం, అది వీళ్ళిద్దరికీ కాదనే విషయం లాస్ట్ 10 ఇయర్స్లో మనకు తెలిసిపోయిందండి. చాలా విషయాల్లో చాలా ఫెయిలియర్స్ అనేది మనం ఎదుర్కొన్నాము. కాబట్టి ఓల్డ్ పెన్షన్ అయితే ఏంటి, 15 రోజుల నుంచి 10 రోజులకి సిఎల్ కట్ చేయడం ఏంటి, సిక్స్ పీటీఓస్ నుంచి 4 పీటీఓస్కి రావడము, అలాగే హెచ్ఆర్ఏ అరియర్స్ 7th pay కమిషన్లో 11 మంత్స్ లేట్గా మనకు హెచ్ఆర్ఏ రావడము, ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి కూడా దాంట్లో అరియర్స్ రాలేదు. అలాగే 2015 నుంచి ఈ రోజు వరకు ఒకే ఒక బోనస్, ఒక రూపాయి కూడా పెరగకుండా 17,951 అనే ఒక బోనస్ మనం తీసుకోవడం జరుగుతుంది. 18 లక్షల మంది ఎప్పుడైతే పనిచేస్తున్నామో అదే బోనస్ వచ్చింది. ఈరోజు 12 లక్షల మంది పనిచేస్తున్నాము, 6 లక్షలు స్టాఫ్ తగ్గింది. ప్రతి క్యాడర్లో వర్క్ లోడ్ అనేది డబుల్ అయింది, అయినా కూడా బోనస్ ఒక్క రూపాయి కూడా పెరగలేదండి. మరి ఈ గుర్తింపు పొందిన సంఘాలు ఏం చేస్తున్నారు?
సో ఇది ఒక మార్పుకి టైం వచ్చిందంటే దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం వచ్చింది, అది రియలైజ్ చేశారు. ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ రియలైజ్ చేసింది, ఓబీసీ వాళ్ళు రియలైజ్ చేశారు, మిగతా వాళ్ళు కూడా రియలైజ్ చేశారు. కాబట్టి అందరు కలిసి ఈరోజు డిఎంఆర్కేఎస్ని తీసుకురావాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. నేను వాళ్ళందరినీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. Thank you very much అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మీ యొక్క గుంతకల్ డివిజన్ కాదండి, మాకు రైల్ నిలయంకి కూడా మీరు వచ్చినా, లాలాగూడ వర్క్షాప్కి వచ్చినా అసలు ఒక్క ఇంచు కూడా జాగా లేకుండా ఫ్లెక్సులు పెట్టేసి, జెండాలు పెట్టేసి ఇంత. అంటే నేను ఒకటే అడుగుతున్నానండి, ఒక ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్ మీద మనకు నమ్మకం లేనప్పుడే చాలా ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ అనేది చేయాల్సి వస్తుంది. సో ఈరోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఒకవేళ పని చేసి ఉంటే ఎంప్లాయీస్ మధ్యలో ఇది అవసరం లేదు, కానీ వాళ్ళకి తెలుసు ఎంప్లాయీస్లో చాలా వ్యతిరేకత ఉందని తెలుసు కాబట్టే ఇంత అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. మరి ఇంత ఇంత ఖర్చు చేస్తున్నారు, ఈ ఫ్లెక్స్లన్నీ ఎక్కడిది అంటే ఇదే ఎంప్లాయీస్ దగ్గర 50 రూపాయలు 100 రూపాయలు ఏదైతే వసూలు చేసుకున్నారో కోట్ల రూపాయలు వస్తుందండి. దాని లెక్కలు చూస్తే కోట్ల రూపాయలు వస్తుంది. ఈ కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులతోనే ఇవన్నీ చేస్తున్నారండి. కానీ ఇవన్నీ చేసినా కూడా పబ్లిక్లో ఇప్పుడు చైతన్యం అనేది వచ్చిందండి. ఒక్కసారి ఎంప్లాయీస్ డిసైడ్ చేశారంటే ఎన్ని ఫ్లెక్సులైనా సరే, ఎన్ని పార్టీలైనా సరే, ఎన్ని బిర్యానీలైనా సరే, ఎన్ని బాటిల్ అయినా సరే ఆ నిర్ణయాన్ని మార్చలేరండి. ఒక్కసారి ఓటర్కి చైతన్యం వచ్చిందంటే మేము చేసే పని అదే చేస్తున్నామండి. ఓటర్లని కలుస్తున్నాం, మాట్లాడుతున్నాం, నిజాలు వాళ్ళకి చెప్తున్నాము, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. చాలా మంచి స్పందన వస్తుంది. డెఫినెట్లీ రేపు 12 తారీఖు రిజల్ట్స్ వచ్చినప్పుడు మీరు చూస్తారు, ఈ ఒక మార్పు అనేది తెలుస్తుందండి. దీనికి ఒక ప్రూఫ్గా నేను చెప్పాలంటే లాస్ట్ టైం సిసిఎస్ ఎలక్షన్స్ అప్పుడు లాలాగూడ వర్క్షాప్ దానికి ప్రూఫ్ అండి. లాలాగూడ వర్క్షాప్లో ఏం జరిగింది, సంఘ్ ప్యానల్, యూనియన్ ప్యానల్ ఉంది, మధ్యలో ఒకటి ఓబీసీ ప్యానల్ అని ఇంకో ప్యానల్ వేశారు. అక్కడ కూడా వీళ్ళందరూ లక్షల లక్షలు ఖర్చు పెట్టారు, ప్రతి ఎలక్షన్లో చేస్తున్నట్టే. నేను ఇందాక చెప్పినట్టు బిర్యానీ, మందు, ఆ పార్టీలు అన్నీ మామూలుగానే ట్రెడిషనల్గా అన్నీ చేశారు. కానీ ఫైనల్గా రిజల్ట్స్ వచ్చినప్పుడు ఏమైందండి, ఓబీసీ ప్యానల్ గెలిచారు. ఈరోజు ఓబీసీ డైరెక్టర్ ఉన్నాడండి అక్కడ. సో మనం కలిసికట్టుగా ఉంటే ఇవన్నీ పనికిరావండి. ఎన్ని వాళ్ళు ఖర్చు పెట్టినా ఏది చేసినా కూడా మనీ పవర్ అనేది వర్కౌట్ కాదండి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఉంది మా దగ్గర. తెలంగాణలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినప్పుడు కామారెడ్డి ఎలక్షన్ అండి. నేను అందరికీ చెప్తా ఉంటాను, మరీ మరీ 10 సార్లు చెప్తాను. ఎందుకంటే ఆ కామారెడ్డి ఓటర్ దగ్గర మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందండి. కామారెడ్డిలో ఏం జరిగింది మీకు అందరికీ తెలుసు. 10 ఇయర్స్గా మాకు సీఎంగా ఉన్న కేసీఆర్ని ఓడగొట్టారు. అలాగే రాబోయే సీఎం రేవంత్ రెడ్డి ఆయనను కూడా ఓడగొట్టారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవా అండి? వాళ్ళు ఖర్చు పెట్టలేదా? వాళ్ళు పార్టీలు ఇవ్వలేదా? వాళ్ళు ఫ్లెక్స్ పెట్టలేదా? అన్నీ చేశారు. కానీ అక్కడ జనాల్లో చైతన్యం వచ్చింది. వాళ్ళు ఏమనుకున్నారంటే నీతిగా నిజాయితీగా పనిచేసే ఒక లోకల్ వ్యక్తికి మనం ఓటేయాలి, వీళ్ళతో పని కాదని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. కాబట్టి వీళ్ళు ఎన్ని చేసినా కూడా గెలిచారు. ఇదే కామారెడ్డిలో ఏం జరిగిందో రేపు సౌత్ సెంట్రల్ రైల్వేలో ఇదే జరగబోతుందని నేను సభాముఖంగా చెప్తున్నానండి. అది.
అందరికీ జై భీమ్.
ఇక్కడికి డిఎంఆర్కేఎస్ జనరల్ సెక్రటరీ శశిధర్ సార్ గారికి, మరి వాళ్ళ treasurer, zonal treasurer Ramesh sir గారికి మరియు డివిజనల్ ప్రెసిడెంట్ వెంకట సార్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అందరు కూడా జైభీం తెలియజేసుకుంటున్నాం సార్. ముఖ్యంగా శశిధర్ సార్ గారు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, డిసెంబర్ 4, 5, 6 తేదీల్లో జరగబోయే రైల్వే కార్మిక సంఘాల ఎన్నికల్లో డిఎంఆర్కేని గెలిపించాలని మా All India SC ST Association National President Bhairav sir మరియు జనరల్ సెక్రటరీ అశోక్ కుమార్ సార్ వారి ఆదేశాల అనుసారం మా జోనల్ ప్రెసిడెంట్ శ్రీ ఎఫ్రీం సార్ గారు మరియు మా zonal general secretary Shri Paparao sir గారి ఆదేశాల మేరకు All India SC ST Association South Central రైల్వేలో డిఎంఆర్కేఎస్ని బలపరిచి అఖండ మెజార్టీతో గెలిపించాలని మా జోనల్ ప్రెసిడెంట్ మరియు జోనల్ సెక్రటరీ ఆదేశాలు ఇచ్చారు సార్. దానిలో భాగంగా మరి డిఎంఆర్కేఎస్ జనరల్ సెక్రటరీ శశిధర్ సార్ గారు కూడా గుంటకల్కి క్యాన్వాసింగ్ భాగంలో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ సందర్భంగా మా అసోసియేషన్ని సందర్శించినప్పుడు ఆయన సన్నంగా సన్మానించి మా ఫుల్ మద్దతు, మా జనరల్ సెక్రటరీ, మా జోనల్ ప్రెసిడెంట్ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా మేము పాటిస్తామని, ఈ డిఎంఆర్కేఎస్ని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం సార్. ఇది సార్, thank you.